హాయ్ ఫ్రెండ్స్, మా శ్రీవారి శ్రీమతిని అడిగారు ఏమన్నా వండి పెట్టమని. నేనైతే క్యాబేజీ పకోడా చేస్తున్నాను. ఒక స్పూన్ ఉప్పు వేసుకున్నాను. శనగపిండి, బియ్యపిండి, రుచికి తగ్గ కారం వేసి నీళ్లు పోసి కలపాలి. పకోడీ పిండి రెడీ అవుతుంది. దీన్ని 5 మినిట్స్ నానబెట్టిన తర్వాత మరిగే నూనెలో డీప్ ఫ్రై చేసుకోవటమే. మా శ్రీవారి మీద ప్రేమతో ఈ పకోడీలు వేశాను. చాలా చాలా రుచిగా వచ్చాయి. అందుకే అప్పుడప్పుడు భార్యను పొగుడుతూ ఉండండి, మీకోసం మంచి మంచి వంటలు చేసి పెడతారు. క్రిస్పీ క్రిస్పీ పకోడీ మా శ్రీవారి కోసం.